నాణ్యతా లోపంతో నిర్మించిన మల్లన్న సాగర్ ప్రాజెక్టు 4L distributary కాల్వకు గండిపడ్డంతో సాగునీరంతా వృధాగా పోతుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని మల్లాయపల్లె వార్డు మీదుగా మండల పరిధిలోని కమర్పల్లి, చీకోడు, అచ్చాయమాయపల్లి, పోతారం, గంభీర్పూరు, శిలాజీనగర్ గ్రామాల మీదుగా ఎగువ మానేరులోకి మల్లన్న సాగర్ నీరు చేరడానికి 14.54 కిలోమీటర్ల పొడవైన 4L distributary కాల్వను ప్రభుత్వం నిర్మిస్తుంది. ఈ కాల్వ పూర్తయితే 30,000 ఎకరాలకు నీరు అందనుంది. మండల పరిధిలోని కమర్పల్లి వరకు ఈ కాల్వ పూర్తయితుంది. మండుతున్న ఎండలతో బోరు బావుల నుంచి సాగునీరు ఆశించిన మేరకు రావడం లేదు. దీంతో వేసిన వరి పంట ఎండుముఖం పట్టే దశకు చేరుకుంది. ఆ గ్రామాల రైతుల విజ్ఞప్తి మేరకు అధికారులు మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుంచి 4L distributary కాల్వ ద్వారా చెరువులు, కుంటలు నింపుతున్నారు. ఎగువ నుంచి తరలి వస్తున్న నీటితో శుక్రవారం దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని మల్లాయపల్లె వార్డు సమీపంలో 4L కాల్వకు గండి పడింది. దీంతో సాగునీరంతా వృధాగా పోవడమే కాకుండా వేసుకున్న వరి పంట ధ్వంసమవుతుంది. వరి పంటలో ఇసుక మేటలు పెట్టి వరి పంట తీవ్రంగా నష్టపోయినట్లుగా రైతులు తెలియజేశారు. మల్లాయపల్లె నుంచి దుబ్బాక మున్సిపాలిటీ వెళ్లే ప్రధాన రహదారి కొట్టుకుపోవడంతో రెండు గ్రామాల ప్రజల రాకపోకలు నిలిచిపోయాయి.